హాయ్ గాయ్స్, ఈరోజు రెసిపీ అయితే మటన్ కర్రీ అండి. మటన్ అనేది మీరు ఫ్రెష్ మటన్ తెచ్చుకోండి. మీరు ఎంత సింపుల్గా చేసుకున్నా కూడా కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మటన్ ఫ్రెష్గా లేదనుకోండి, అసలు మీరు ఎంత బాగా చేసుకున్నా కూడా అసలు టేస్ట్ అనేది రాదు. సో ఫ్రెష్ మటన్ తెచ్చుకోండి. అండ్ మంచిగా వాష్ చేసి పెట్టుకొని కుక్కర్లో నూనె పోసుకొని అల్లం మన ఏంటి లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసేసుకొని పచ్చిమిర్చి అండ్ ఆనియన్ ఆనియన్ అయితే నేను చిన్నగా కట్ చేసుకున్నాను. దాన్ని పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. సో చిన్నగా కట్ చేసుకున్నాను నేనైతే. ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం తినేటప్పుడు ఆనియన్ అనేది కనిపించకుండా ఉంటుంది అనమాట. సో కొంతమంది పిల్లలు ఏంటంటే ఆనియన్ కనిపిస్తే సరిగ్గా తినరు కదా, సో అందుకని మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి కలుపుకొని మనం కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ ముక్క కూడా మెత్తగా ఉడుకుతుంది అల్లం మళ్ళీ వేసుకోవడం వల్ల కూర వేసిన తర్వాత. అండ్ దాంట్లో ఒక టమాటా టమాటాని పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు, కానీ మనకు ఆకలేస్తుంది, అంత ఓపిక లేదు కాబట్టి దాన్ని రప్ప రప్ప కట్ చేసి వేసేసిన. అండ్ దాంట్లో పుదీనా, కొత్తిమీర, మన మా గరం మసాలా, ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. ఫ్రై అయిన తర్వాత దాంట్లో మీకు టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని ఒక మళ్ళీ ఒక రెండు నిమిషాలు వదిలేయండి. ఎందుకంటే ముక్కకి కారం పట్టేలాగా ఉండాలి కదా. సో ఆ తర్వాత పక్కన స్టవ్ పైన ఒక గిన్నెలో హీట్ వాటర్ పెట్టుకోండి. హీట్ వాటర్ దీంట్లో పోసేయండి మటన్లో, ఓకేనా. హీట్ వాటర్ దీంట్లో పోసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకోండి మంచిగా. మరీ చిక్కగా ఉండదు, మరీ పలచగా కూడా ఉండదు. చూడండి ఇలా ఉంటుందన్నమాట. సో దాంట్లో ఆనియన్, నిమ్మకాయ పెట్టుకొని తింటే పక్కనే థమ్స్అప్ బాటిల్ ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఈ నల్లి బొక్కలల్లో రెండు రకాలు ఉంటుంది, ఒకటి వైట్ ఉంటుంది, ఒకటి బ్లాక్ ఉంటుంది కదా లోపల. నాకైతే వైట్ అయితే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి వైట్ కలర్ నల్లి బొక్క ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నాకు.